ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొంతకాలంగా మర్యాదలు కనుమరుగై వ్యక్తిగత దూషణలు పెరిగిపోవడం పట్ల సామాన్య ప్రజానీకంలో తీవ్ర అసహనం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా రాజకీయ నాయకుల మధ్య ఉండాల్సిన హుందాతనం మచ్చుకానికైనా కనిపించడం లేదు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రోజా ఒక తెలుగుదేశం రోజా ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద దుమారాన్నే రేపాయి. అక్కడ అక్కడో పనికిమాలినోడు ఉన్నాడు అంటూ ఆమె చేసిన సంబోధన మరియు ఆమె వాడిన పదజాలం రాజకీయ విలువలు పతనాన్ని సూచిస్తుంది. సాధారణంగా ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో కానీ బహిరంగ సభలో కానీ మాట్లాడుతున్నప్పుడు ఒకరినొకరు గౌరవించుకోవడం అనా ఆనవాయితీ. అయితే రోజా తన సహజ ధోరణిలో ప్రత్యర్థులపై విరుచుకుపడుతూ అసభ్యకరమైన పదజాలంతో విమర్శలు గుప్పించడం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమయ్యాయి. ఇది కేవలం ఒక పార్టీకి సంబంధించిన విషయం మాత్రమే కాదు, మొత్తం రాజకీయ వ్యవస్థకే తలవంపులు తెచ్చే విధంగా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. రోజా వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ శ్రేణులు భగ్గుమన్నాయి. సోషల్ మీడియా వేదికగా ఆమెపై తీవ్రస్థాయిలో విమర్శలు వచ్చాయి. అయితే ఈ క్రమంలో సీనియర్ నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి స్పందించిన తీరు అందరినీ ఆశ్చర్యాన్ని పరిచింది. సాధారణంగా శాంతంగా ఉంటూ తనదైన శైలిలో విమర్శలు చేసే ఆనం ఈసారి మాత్రం రోజాకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఆమె స్థాయిని మరిచి ఆమె చేసిన వ్యాఖ్యలు ఎండగడుతూ ఆయన చేసిన కౌంటర్ దాడి వైసీపీ శిబిరంలో కలకలం రేపింది. పదవులు శాశ్వతం కాదని, కానీ మౌనం మా మనం మాట్లాడే మాటలు ఎప్పటికీ ప్రజలు గుర్తి గుర్తుండిపోతాయని ఆయన హితవు పలికారు. ఒక్క మహిళా నాయకురాలై ఉండి తోటి ప్రజాప్రతినిధిని పనికిమాలినోడు అని సంబోధించడం ఆమె సంస్కారానికే వదిలేస్తున్నామని అంటూనే ఘాటైన వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఆనం తన ప్రసంగంలో ఎక్కడా మర్యాద ఆక్రమి అతిక్రమించకుండానే రోజా రాజకీయ జీవితంపై మరియు ఆమె వైఖరిపై విమర్శలు చేయడం విశేషం. ఈ పరిణామం వల్ల రోజా డిఫెన్స్లో పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆనం రామ రామనారాయణ రెడ్డి వంటి అనుభవం ఉన్న నాయకుడు అంతా బహిరంగంగా తప్పుపట్టడంతో వైసీపీలోని కొందరు నేతలు కూడా అంతర్గతంగా చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఒక ఎమ్మెల్యేపై బూతులు తిట్టడం ద్వారా ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయని, పార్టీ నష్టం జరుగుతుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే, కానీ అవి సిద్ధాంతాల పరంగా ఉండాలి తప్ప వ్యక్తిగత హననం చేసేలా ఉండకూడదు. ఆనం ఇచ్చిన ఈ కౌంటర్తో రోజాకు ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయింది. ఆమె ఎప్పుడూ తన మాటలతో ఇతరులను ఇబ్బంది పెడుతుంది. కానీ ఈసారి ఒక సీనియర్ నేత నుండి వచ్చిన స్పందన ఆమెను ఇరకాటంలో పడేసింది. ఈ రాజకీయ యుద్ధం కేవలం మాటలకే పరిమితం కాకుండా రాబోయే ఎన్నికల్లో దీని ప్రభావం ఎలా ఉంటుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రజలు ఇలాంటి భా భాషను అసహించుకుంటున్నారని రాజకీయ నాయకులు ఇప్పటికైనా గ్రహించకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని, ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రంలో ఈ సంఘటన ఈ ఒక మాయని మచ్చగా మిగిలిపోతుందని అనడంలో సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి.